తంబు రాలేదని జిరాక్స్లు ఎత్తుకొని అక్కడ ఇక్కడ ఎండకి ఇట్లా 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 తిరిగిలాడతాను.
అన్ని చెప్పద్దు భయ్, మేము రెడ్డారు, మాకు రావట్లాంటివే. ఆహా, అడుగోవన్యా.
ఇంకేలాడ జిరాక్స్లు ఎత్తుకొని తిరిగిలాడతానింది.
అది మీ అమ్మకు రాలేదని 1700 రావడానికి మీ అమ్మ కోసం నేను బాధపడతా ఉంటారు ఎర్ర టెండర్లో.
ఓ అంటే మా అమ్మకి సంబలం రాలేదన్నా కానీ మీరు పోయి ఏలు పెట్టల్లా?
మేము బావాల్సిందే.
ఏం అంత పవర్ ఉందే మీ ఏలుకు?
ఊరా ఈ ఏళ్ళంటే ఏమనుకున్నావు నువ్వు?
ఏమైనా రాల్సిందే.
ఏమైనా రాలుతుంది, ఏమైనా వస్తుంది, ఏమైనా రాలుతుంది.
మీ ఏలు పెడితే ఏమైనా వస్తుంది. రేపు మధ్యాహ్నంగా మా ఇంటి తగ్గట్లరా.
ఏళ్ళరా?
నా తమ్ముని కొడుకు 3 ఏండ్ల బిడ్డ, 3 దినాల నుంచి బాత్రూమ్ బాలా. నువ్వు వచ్చా ఏలు అట్లా పెడితే అది అట్లా వచ్చే.
పిల్లలు గుడ్డలేక పెట్టినవు నేను చెయ్యి.
నువ్వే కదా నా ఏలు పెడితే
ఇట్లాంటివి ఏమన్నా ప్రభుత్వ పథకాలు రావాలంటే పిల్లలు ముట్లు లేక పెట్టేది కాదు, ఏళ్ళు
సిస్టంలానా
సిస్టంలో పెడితే వచ్చేది. ఇంకందరూ కీ కొట్టుకొని రాళ్ళు, ఇంక ముట్లలో పెట్టేది అంతే.
ధనము ధాన్యము రొక్కం రోజు మనకేమి తక్కువ లేదు.
ఏమి కొదవలేదు.
గతి లేక డ్రామాలు ఆడుకుంటున్నాము
గతిలేకేమిరా మీరు?
మేము. మీరు బాగుండోళ్ళు.
మేము బాగున్నోళ్ళు మీరా? మా చేయి ఎప్పుడు పైన ఇలా ఉండే ఉంటుంది, కానీ ఇలా దేహాన్ని ఎప్పుడు యాసించదు.
ఎప్పుడు పైనే ఉంటుంది,
ఎప్పుడు ఎల్లవెల్ల పైన ఉంటుంది. ఒకరి చేత ఇస్తూనే ఉంటాం.
రెయ్యి అంతా పైనే ఉంటుంది. మంగళం అయిపోయాలకి ఇట్లా దిగబడుతుంది. ఇంకెవరో చూడండి అన్న పాతాము అని.
అలా కాదురా,
నీ బడాయి మాటలు చాలిచ్చి మన్నడిది 1500 ఇచ్చిండ్ల నువ్వు.
ఇప్పుడు అవన్నీ చెప్పమంటారు రేడా? ఇప్పుడు నేను రెడ్డి బాయ్.
సరే అబ్బా
వారు మహామంత్రి, మరి అదిని కాక నాకు కలిగినటువంటి సంతాన సౌభాగ్యం చెప్తాను, ఆలకించడి.
రెడ్డి గారు, అది ఊను కాక అలాగనే తెలిపదేవా.
ఓహోయ్, 6 మంది కొడుకుల సంపాద నాకే కలిగనురా నా పాలుగొల్లాలో. వారు 6 మంది కోడాల సంపాద నాకే కలిగనురా వారు పాలుగొల్లాలోనా. వారు 300 మంది జీతగాలురా నాన్నగారిలోనా నా పాలుగొల్లాలోనా. అవురా, వారు 12 మంది పాలుగాలురా నాన్నగారిలోనా నా పాలుగొల్లాలో.
తలారి కులము ముద్రించడానికి 6 మంది కుమారులు కలిగి ఉన్నారు.
అయ్యా రెడ్డి గారు, మైక్ ఎక్కడ తిప్పుకో, మైక్ ఎక్కడ తిప్పుకో.
6 మంది కుమారులు, 6 మంది కోడాళ్ళు, 300 మంది జీతగాళ్ళు, 12 మంది పాలగాళ్ళు, 108 మాట పేలుగాళ్ళు ఉన్నారు మహామంత్రి.
సరే, అవును, జీతగాళ్ళు, సరే, అవునయ్యా రెడ్డి గారు.
మరి అదిని కాక అనునిత్యము మేము ఏ దేవుని ధ్యానిస్తావో చెప్పమందువా?
అది ఉనిగాక అలాగనే తెలియదేవా
ఓహోయ్, పొద్దు పుట్టిన పొద్దు పుట్టిన పాల్గొండలోన గోవింద నారాయణమంటూ మేమే నిలువు నామము కలిగిన వాడు. ఓరు మహామంత్రి, ఏ జోగు వచ్చినా జంగం వచ్చినా, ఏ పొద్దు పుట్టినా పొద్దు కూకినా ఎలా వేళలా గోవింద నారాయణమంటూ హరినామ సంకీర్తన చేసేదము.
రెడ్డి గారు. వచ్చినా గూకినా, ఆహా, అలాగేనయ్యా రెడ్డి గారు.
ఆయనను మాటల్లో మర్చి ఉంటుని మన పాల్గొండ్లు ప్రజలెల్లరూ క్షేమమేనేమిరా?
అవును, అదేమిటయ్యా రెడ్డి గారు? నీ పేరు ఇంకా కొంతసేపు బాని.
మన ప్రజలెల్లరూ సుఖమేనంటున్నావా?
అది ఏ విధంగానయ్యా?
సుఖమా మన రాజ్యమల్లా క్షేమమా హౌరౌరా మంత్రి, సుఖమా మన రాజ్యమల్లా క్షేమమా.
బాగా హుషారుగా ఎగిరిన
ఒకసారి కాలు పెసుకుతో కేసేస్తావు కదరా.
కాదు, నువ్వే కదా ఇట్లా సుఖమగానే ఉండరా ఏయ్ అట్లా.
అట్లయినారు నేను వేసిందే ముందు నేను నాశనం చేసేస్తూ ఏళ్ళన్నీ. ఏ ఏమో చెప్తాను చూడ కథ అంట.
ఏమంట అట్లాంటివేమి లేవు, మన కృష్ణారెడ్డి ఉన్నాడు, అట్లేం టెన్షన్ లే.
వారు మహామంత్రి చెప్పినాడా?
ముందుగానే చెప్పేసినాడు, మన ఇష్టం.
మన పాలకొండ ప్రజలందరూ క్షేమంగానే ఉన్నారేమిరా?
అది ఏ విధంగానయ్యా?
ఓహోయ్, ధర వెంకటగిరి ధీరులమైన ధర వెంకటగిరి ధర వెంకటగిరి ధర వెంకటగిరి ధీరులమైన నిర్తము తెలిసిన సేనాయకులు. ఎడ్డు వారిని మెచ్చి పోలారం ఏమిటి ఇట్లేనేమిరా?
ఇంకెట్లా
ఇట్లనే పోలారం వేసేదే.
మొన్న వాళ్ళ అవ్వ చచ్చిపోయింటే అట్లే వేసింది.
చచ్చిపోయిన వాళ్ళకి ఇట్లా పోలారం వేసేది. రెడ్డి వారిని మెచ్చి పోలారం వేయాలంటే తీసి మెడకాయ,
వద్దులే పాడు,
తీసి మెడకాయరా.
తీసి మెడకెళ్ళా అవుడే చెప్పాలి కదా.
సచిన వాళ్ళు మాత్రం వేసి నువ్వు ఏయ్ తీసి
తీసినా ఏయ్
మెడకాయ.
వాయినే కదా తీసి మెడకేయమనిందా. చిట్టపట్ట చిన్నుకుళ్ళు పడుతూ ఉంటే, చెలికాడే సరసగా ఉంటే, చెట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనపడకుంటే, కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనపడకుంటే, జగతిని ఉన్నది మనమిద్దరమని అనుకొని అద్దుకుపోతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
హాయ్, తీసి మెడకేంటంటే మీ ఎట్లా వేస్తావు నువ్వా? హాయ్ రా ఇట్లా రా. హాయ్
నేను రాను,
ఏమిరా
నువ్వు దొంగనాయాలు కొడతావు.
దొంగనాయాలు? నా కొడుకు ఇట్లా పనులు చేస్తాను, కొట్ట నరుకుతా నేను. తీసి మెడకేయంటే రా, ఏమనలేరా ఏమనలేరా?
ఏమనేదా మీ అమ్మతోడు
ఏయ్ ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పడు ఇక చిన్నాగిరెడ్డి. కాదులేరా.
చిన్నగా కంబులుంటాయి.
అయ్యా వరి తలారి ఏమ్రా
నేను భయం పడిపోయినా.
ఇట్లా పనికిరాని పనులు చేసేది భయం పడిపోయేది ఈడ. ఏయ్ ఏం భయం వద్దులే, ఏం భయం వద్దులే, మామూలుగానే ఉండు.
భయం వద్దా?
వరి తలారి ఏమ్రా
ఇంకా కొంచెం ముందు భయమే.
ఏయ్ భయపడిన ఇట్లా యాక్షన్ చేసినా ఉంటే మళ్ళీ పని ముట్టుకో, పాట ముట్టుకోవు. ఏం భయం వద్దు, వదిలేయ్, వద్దు.
భయమే వద్దా?
ఏం ముందు ఎట్లుంటే అట్లా ఉండు.
నా ఇష్టం.
అంతే.
పాండ్లే స్వామి
వరి మహామంత్రి
చెప్పరు కొడక.
ఏడ్చినారు.
ఏమంటే పోయిందో భయమే వద్దంటే చెప్పరు నా కొడుకు అంటావా?
భయం వద్దన్నా
ఏం మర్యాద లేని నువ్వు లే.
ఎలా?
అట్లా మాట్లాడితే రెడ్డారు కదా వాళ్ళు.
ఏడ్చినవాణ్ణి నువ్వా?
ఏం మాట్లాడుతూ ఉండు.
పో, తప్పు నీదేపా.
నాది ఎట్లరా?
వాడిని ఏమాత్రం భయం వద్దంటివే, వాడు చెప్పరు నా కొడకాదే.
వాడు ఒకసారి అన్యా.
కొడక.
వాడు అన్నాడని చెప్తాను మా సమయ.
ఇప్పుడు ఏం చెప్పలేరు మనకి? భయం పెట్టుకోమని.
గజ
హాయ్, ఇట్లయితే నువ్వు చాలా మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు, కొంచెం భయం పెట్టుకో.
గజ గజ గజ.
ఎట్లా? నాకు భయపడేది రాదే.
లే నా కొడక, రెడ్డి వారి ముఖం చూస్తే గజ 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 వణకాలి, భయపడాలి.
వనకల్లా? అయితే 4 గంటలకు టైలర్ బాబు వాళ్ళ ఇంటికాడ డ్రమ్ములో నీళ్లు పోసుకుంటా.
ఏయ్! అట్లా అట్లా వణకమనింది కాదురా, మొహం చూస్తానే భయపడాలి.
ఇంకెట్లా? మొహం చూస్తానే భయపడల్లా?
అవురా, రెడ్డివారి మొహం నిన్ను చూసి అర్థం భయపడి చేస్తే కొడక.
భయపడమంట.